మరి మన జిల్లెలగడ్డ ఎస్సీ ఎస్టీ గురుకుల పాఠశాలలో మరి వివేక్ మరణం చాలా బాధాకరం, చాలా కలిచివేసింది. చిన్నారి పసిబాలుడు, 8th class చదువుతున్న విద్యార్థి మరి చనిపోవడం మనందరికీ కూడా చాలా బాధనే కలిగించింది. ముఖ్యంగా ఇక్కడ జరుగుతున్నటువంటి దాని మీద మరి పూర్తి స్థాయి దర్యాప్తు కోసం మరి కలెక్టర్ గారిని, మరి సిపి గారిని ఆదేశించడం జరిగింది. మరి ఎంక్వైరీ ఆఫీసర్గా మరి ఈడీ ఎస్సీ కార్పొరేషన్ విజయభార్గవ్ గారిని కలెక్టర్ గారు ఈరోజే ఆర్డర్ ఇస్తామని చెప్పడం జరిగింది. మరి పూర్తి స్థాయి నివేదిక తెప్పించి మరి దోషులు ఎంతటి వారైనా మరి కఠినంగా శిక్షించబడతారు. మరి ఏమన్నా ఉపాధ్యాయుల ప్రమేయం ఉందా, మరి ప్రిన్సిపాల్ ప్రమేయం ఉందా అనే కోణంలో మరి పోలీసులు దర్యాప్తు చేస్తూ ఉన్నారు. మరి ఏసీపీ సదానందం గారు మరి ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని దీనిపై పోలీస్ శాఖ తరఫున వారికి రిపోర్ట్ ఇస్తారు. మరి జిల్లా కలెక్టరు నియమించినటువంటి మరి ఎస్సీ కార్పొరేషన్ ఈడీ విజయభార్గవ్ గారు కూడా ఒక నివేదిక ఇచ్చిన తర్వాత మరి పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా పరిశీలించవలసిన అవసరం ఉన్నది. అది వచ్చిన తర్వాత కూడా మరి మూడు రిపోర్టు క్లారిటీ చేసుకొని మరి దోషులు ఎవరైనా ఎంతటి వారైనా మరి శిక్షించబడతారు. మరి ఉపాధ్యాయ ప్రమేయం ఉన్నా, ప్రిన్సిపల్ ప్రమేయం ఉన్నా వాళ్ళను సస్పెండ్ చేయడం కూడా జరుగుతుంది. మరి ఎట్లా చనిపోయిందనే కోణంలోనే దర్యాప్తు జరుగుతూ ఉంది. నేను కూడా చాలామంది ఆ రోజు పిల్లలు, 12 మంది పిల్లలు ఉన్నారు, వాళ్ళు విచారించిన మరి అక్కడ హరీష్ అని ఒకటి ఉపాధ్యాయుడు, మరి మిగతా వాళ్ళని కూడా విచారణ జరిపించినాం. మరి ప్రాథమికంగా అది ఏం ఎట్లా జరిగింది అనేది కూడా ఒక అంచనాకు రాలేకపోతున్నాం కనుక తప్పకుండా దీనిపై సమగ్రమైన దర్యాప్తు చేపించి బాధ్యులపై తగిన చర్య తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. రాత్రి కూడా మన జిల్లా మంత్రి పొన్నం ప్రభాకర్తో మాట్లాడినాం. తర్వాత సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్తో కూడా మాట్లాడినాం. తప్పకుండా వాళ్ళు కూడా ఏదేమైనా మీరు పోయిరండి, విషయాలు తెలుసుకురండి, తప్పకుండా దర్యాప్తు జరిపించి దోషులు ఎవరైనా ఉంటే ఎట్లా జరిగిందో తెలుసుకొని తప్పకుండా చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా వారు కూడా తగినటువంటి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఏది ఏమైనా మన వాళ్ళ వివేక్ కుటుంబానికి తప్పకుండా న్యాయం చేస్తాం. దోష శిక్షించే వరకు మా ఎస్సీ ఎస్టీ కమిషన్ వారికి అండగా ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి ఆర్డీఓ గారు కానీ, మన ఏసీపీ గారు కానీ, ఇక్కడ ఉన్నటువంటి మా ఈడీఎస్ కార్పొరేషన్ అందరూ కూడా, మా యొక్క చారి గారు, మా యొక్క మా గురుకులాలకు సంబంధించినటువంటి వారు, మన ఆఫీసరు వారు కూడా, ఆర్సీఓ గారు తప్పకుండా దీనిపై ప్రత్యేక శ్రద్ధ వహించి మరి దోషులను మరి వాళ్ళు దొరికే విధంగా అందరూ కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా మేము కోరుతాం.